ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి వచ్చేసాను నేనైతే. ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ కాబట్టి, because నేను కూడా ఆ ఫ్రేజ్ నుంచి వచ్చిందానే కాబట్టి నేను ఈ క్లారిటీ అనేది మీకు ఇస్తే హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ టాపిక్ ఇవాళ చెప్తున్నాను. సిజరిన్ కోసం నేను స్పెషల్గా ఏం చెప్తున్నానంటే చాలా క్లియర్ కట్గా అనేస్తారనమాట ప్రతి ఒక్కరు కూడా. సిజరిన్ అయిన తర్వాత నడుము నొప్పి కానీ అవన్నీ కూడా ఎందుకు వస్తాయంటే epidural ఇంజెక్షన్ అనేది. హలో అండి, hi, welcome back to my channel priyashekar_vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి వచ్చేసాను నేనైతే. నేను ఇవాళ చెప్పాలనుకునేది ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఖచ్చితంగా ఇది ఎండ్ వరకు వినండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే నా వీడియోస్ అనేవి ఎండ్ వరకు చూసి ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో వచ్చేసి స్పెషల్గా మనకి ఇవాళ అయితే ప్రెగ్నెంట్ ఉమెన్స్ కోసము ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే ఒకవేళ అది కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కనుక మీరు ఉంటే కనుక మీ మైండ్లో చాలా different different type of thoughts అనేవి రన్ అవుతూ ఉంటాయి కదా. దాంట్లో ఒక టాపిక్ అనేది ఏంటంటే నార్మల్ డెలివరీ లేకపోతే సిజరీనా అని చెప్పేసి. ఫస్ట్ టైమ్ ప్రెగ్నెన్సీ కాబట్టి నార్మలా సిజరీనా అనేది కూడా మనం చెప్పలేము. మ్యాక్సిమం నార్మల్కి ట్రై చేస్తారు. ఎవరైనా కూడా మన ఫ్యామిలీస్లో కూడా ఖచ్చితంగా నార్మల్ డెలివరీకే ట్రై చేయమని చెప్తారు ఫస్ట్. ఎందుకంటే డెలివరీ అయిపోయిన తర్వాత తొందరగా ఫాస్ట్గా రికవర్ అవ్వడానికి నార్మల్ డెలివరీ అయితే హెల్ప్ అవుతుంది, ఫాస్ట్గా రికవర్ అయిపోతారని చెప్పేసి. ఎందుకంటే సిజరిన్ అయితే ఏంటంటే స్టిచెస్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి తొందరగా లేచి పని చేసుకున్న ఏది ఉన్నా కూడా కొంచెము వర్క్ అంటే పని చేసుకోలేకపోవడం కానీ, ఆ స్టిచెస్ పెయిన్, లేవడం కూర్చోవడం ప్రతి ఒక్క దగ్గర కూడా పెయిన్ అదంతా ఉంటుందని చెప్పేసి నార్మల్గా మామూలుగా అయితే నార్మల్ డెలివరీకే ట్రై చేయమని చెప్తారు కదా ప్రతి ఒక్కరు కూడా. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ నార్మల్ అయితే ఏంటి, సిజరిన్ అయితే ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట మీకు మీ మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. Because నేను కూడా ఆ ఫ్రేజ్ నుంచి వచ్చిందానే కాబట్టి నేను ఈ క్లారిటీ అనేది మీకు ఇస్తే హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ టాపిక్ ఇవాళ చెప్తున్నాను. అయితే నార్మల్ డెలివరీలో ఏంటంటే చాలా ఘోరమైన పెయిన్స్ కూడా భరించి వాళ్ళు డెలివరీ అయితే జరుగుతుంది.
ఫస్ట్ టైం డెలివరీ అయినప్పుడు 12 అవర్స్ కూడా అవ్వచ్చు. నార్మల్ డెలివరీకి 12 అవర్స్ పెయిన్స్ అనేవి భరించాల్సి వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి సిజరిన్ కోసం నేను స్పెషల్గా ఏం చెప్తున్నానంటే, సి సెక్షన్ అంటే సిజరిన్ ఆపరేషన్ ద్వారా బేబీని కనుక డెలివరీ అయితే కనుక బేబీ, పెద్దవాళ్ళు ఏంటంటారంటే మామూలుగా మన సొసైటీలో ఎట్లా అంటే ఏ పని చేసుకోలేము, ఒకవేళ కుట్లంతా తగ్గిపోయి అట్లా ఏదైనా ఉన్నా కూడా నడుము నొప్పి, బ్యాక్ పెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎందుకు అంటే ఆపరేషన్ చేయడం వల్ల అని చాలా క్లియర్ కట్గా అనేస్తారనమాట ప్రతి ఒక్కరు కూడా. మన పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా కూడా చాలా క్లారిటీతో అనేస్తుంటారు ఆ మాట అయితే. కానీ నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయం ఏంటంటే, మీకు ఒకవేళ సడన్గా ఒకవేళ నార్మల్ డెలివరీకి ట్రై చేసేటప్పుడు లేదు కుదరదు, ఏదైనా రిస్క్ ఉంది, సిజరినే చేయాలి ఖచ్చితంగా అన్నప్పుడు వెంటనే మీరు షివర్ అయిపోయి భయపడిపోకండి ఆ పెయిన్స్ ఉంటాయని చెప్పి. ఎందుకంటే ఏవైతే మనకి సిజరిన్ అయిన తర్వాత నడుము నొప్పి కానీ అవన్నీ కూడా ఎందుకు వస్తాయంటే ఆపరేషన్ చేయడం వల్ల అయితే కాదు. అయితే ఇక్కడ ఎప్పుడైతే మనకి సిజరిన్ ఆపరేషన్ అవుతుందో అప్పుడు ఆ తర్వాత నుంచి మనము ఒక 2-3 మంత్స్ రెస్ట్ తీసుకున్నా సరే, మన పేరెంట్స్ చూసుకుంటారు కదా, సో 2-3 మంత్స్ రెస్ట్ తీసుకున్నా సరే ఏదో ఒక విషయంలో అంటే బేబీని ఎత్తడము, ఫీడింగ్ ఇవ్వడం కానీ ఏదో ఒక వర్క్ అయితే మదర్కి అయితే ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది కదండి. కాబట్టి డెలివరీ అయిపోయిన తర్వాత ఆ 2-3 మంత్స్ తర్వాత అయినా కూడా ఎప్పుడైతే మదర్ వర్క్ చేయడం అంటే బేబీకి ఫీడ్ చేయడము, తినిపించడము, అదంతా వాళ్ళు పడుతూ లేస్తూ ఉంటారు, వాళ్ళని ఎవ్రీ మినిట్ వాళ్ళని కాపలా కాస్తూ ఉంటుంది కదా మదర్. అట్లాంటి సిచ్యువేషన్లో మాత్రము ఏమవుతుందంటే వంగడం, లేవడము, తినిపించడము, కింద ఊసేస్తారు తినిపించేటప్పుడు. 1 year plus బేబీస్కి మనము ఉగ్గు కానీ ఫుడ్ అనేది స్టార్ట్ చేసేస్తాం కదా. ఆ టైంలో ఇంకా వాళ్ళు ఉంచడము అదంతా చేస్తూ ఉంటారు. మనం వంగడం, లేవడం, వాళ్ళకి స్నానం చేయించడమే కానీ ఏవైనా కూడా చాలా ఒక వర్క్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది. అదే సిచ్యువేషన్లో ఆపరేషన్ అయిన తర్వాత ఇదంతా ప్రాసెస్ అనేది బేబీని చూసుకోవడం కంప్లీట్గా అంటే అట్లీస్ట్ 3 years వరకైనా అది కంటిన్యూ అవుతుంది. సో అలా కంటిన్యూ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ ఒంగోవడం, లేవడము, ఒంగోవడం, లేవడం ఇవంతా చేయడం ద్వారా మదర్కి నడుము నొప్పి కానీ బ్యాక్ పెయిన్ కానీ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే epidural ఇంజెక్షన్ అనేది ఆపరేషన్కి ముందు బ్యాక్ బోన్ దగ్గర గ్యాప్లో బ్యాక్ బోన్కి 2 బోన్స్కి మధ్యలో గ్యాప్లో మనకి epidural ఇంజెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే epidural ఇంజెక్షన్ బ్యాక్ బోన్ దగ్గర మనకి ఇంజెక్ట్ చేసిన తర్వాతే డాక్టర్స్ ఆపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. అది ఒక అనస్థీషియా కదా. సో ఆ epidural ఇవ్వడం వల్ల ఇచ్చేసి ఆ తర్వాత ఆపరేషన్ చేస్తారు కదా, అది ఇవ్వడం వల్ల బ్యాక్ పెయిన్, నడుము నొప్పి ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అని చెప్పేసి మన పెద్దలు అంటారనమాట. కానీ యాక్చువల్గా ఏంటంటే మనము బేబీస్ని 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వరకు కంప్లీట్గా పడుకోవడం దగ్గర నుంచి లేవడం, కూర్చోబెట్టడం, తినబెట్టడం, ఎత్తుకోవడం, మారం చేస్తుంటారు. ఇవన్నీ వర్క్స్ అనేవి కంప్లీట్గా ఒకవేళ మదర్ స్వయంగా చేస్తే గనక ఈ బ్యాక్ పెయిన్ ఇవన్నీ కూడా దానివల్ల వస్తాయి. అంతేగాని epidural ఇవ్వడం వల్లనో లేకపోతే ఆపరేషన్ చేయడం వల్లనో అయితే కాదండి. అయితే ఇది ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను స్వయంగా అది ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఏంటి what is what అనేది నాకు బాగా క్లియర్గా అర్థమైంది. అయితే ఈ అపోహ అనేది చాలా మటుకు ఉందన్నమాట జనాలలో. సో నాకు ఒక ఛానల్ ఉంది కాబట్టి ఈ ఛానల్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలని చెప్పేసి నేను ఈరోజు ఈ టాపిక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు కనుక మీ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళు కనుక చూసుకుంటున్నట్టయితే ఒక మదర్కి ఇంత నడుము నొప్పి కానీ బ్యాక్ పెయిన్ అట్లాంటివి ఏమీ ఉండవు. ఒకవేళ మన రాత బాగాలేక ఏదో ఇంకా తప్పదు మనమే చూసుకోవాలి మన బేబీని అనే స్థితి ఏదైతే ఉంటుందో ఆ టైంలో అట్లాంటి మదర్స్కి మాత్రం ఈ బ్యాక్ పెయిన్ ఇవన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే బేబీ యొక్క ప్రతి ఒక్క పనిని చేయడం వల్ల అట్లా వస్తుంది అనమాట. సో ఎవ్వరు కూడా డెలివరీ కాబోయే మదర్స్ ఎవరైనా కూడా ఆపరేషన్కి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఓన్లీ మనకి డెలివరీ అయిపోయిన తర్వాత అంటే సిజరిన్ C-సెక్షన్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత 2-3 మంత్స్ తర్వాత అయినా సరే మదర్ ప్రతి ఒక్క వర్క్ చేస్తే కనుక ఆ వర్క్ వల్ల 3 to 4 years కంటిన్యూస్గా ఆ వర్క్ అనేది ఉంటుంది కాబట్టి బేబీ యొక్క వర్క్ మదర్కి ఉంటుంది కాబట్టి దాంతోపాటు ఇంట్లో వేరే వర్క్స్ కూడా ప్రతి ఒక్కటి ఉంటాయి కాబట్టి దానివల్ల మాత్రమే ఈ బ్యాక్ పెయిన్ కానీ నడుము నొప్పి కానీ వస్తాయి. దానికి కూడా మీరు తగిన రెస్ట్ తీసుకుంటూ అట్లా ఉంటే మాత్రం ఓకే, ఏం పర్వాలేదు. ఒకవేళ 3 ఇయర్స్ తర్వాత 4 ఇయర్స్ తర్వాత మీ బేబీస్ ఎప్పుడైతే వాళ్ళంతలో వాళ్ళు అంటే మన మాట వినడం అవంతా స్టార్ట్ చేస్తారో అప్పుడు నొప్పులు అనేవి అట్లాంటివి ఏమి ఉండవండి. అంటే ఆపరేషన్ వల్ల అట్లా అవుతుందని చెప్పేసి డెలివరీ కాబోయే మదర్స్ ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, మీకైతే క్లియర్గా నేను ఈ టాపిక్ గురించి అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ ఏవైనా కూడా ఎండ్ వరకు చూడండి. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఏవైనా ఉంటే నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉంటాను. అంటే అవుట్ ఆఫ్ నా ఎక్స్పీరియన్స్ ఏవైనా ఉంటే కనుక నేను ఖచ్చితంగా ఇలాంటివి షేర్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ మీకు ఇది యూజ్ అవ్వలేదు అని అనుకున్నా కూడా మీ సిస్టర్స్కి కానీ ఇంకెవరికైనా మీరు ఫార్వర్డ్ చేయొచ్చు. సో ఇది అనేది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మీ వాళ్ళకి ఎవరికైనా మీరు ఫార్వర్డ్ చేసి హెల్ప్ చేయొచ్చు ఈ వీడియోస్ ద్వారా కూడా. సో అదండి ఇవాల్టి మన వీడియో. ఒకవేళ నా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ ప్రెస్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
Thanks a lot for watching my video అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. అంతవరకు బాయ్, టేక్ కేర్.